హాయ్ హలో అందరికీ. ఎప్పుడు డ్రెస్సెస్, శారీ, వంటలేనా? అందుకే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రవ్వ దోశ చేశాను. నాకు దోశ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం దోశ? కామెంట్ చేయండి. రవ్వ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా. ఒక గిన్నెలో త్రీ కప్స్ బియ్య పిండి, వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వ, అదేనండి సుజి రవ్వ అంటారు కదా అది, అండ్ హాఫ్ కప్పు మైదా పిండి. నేను గరిటెతో తీసుకున్నా, మీకు పాసిబుల్ అయ్యేటట్టు మీరు తీసుకోండి మెజర్మెంట్స్ కప్స్తో. అండ్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర, ఓమా వేసుకొని అన్నీ ఒకసారి కలిపేసుకొని వాటర్ యాడ్ చేయాలి. మనం దోశ బ్యాటర్ కంటే కూడా ఇంకా పల్చగా ఉండాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఈలోపు చట్నీ చేసుకుందాం. ఒక గిన్నెలో ఫస్ట్ పల్లీలు వేయించుకొని పక్కన తీసుకోవాలి. అదే గిన్నెలో కొంచెం ఆయిల్, పోపు గింజలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఆనియన్ వేయలేదు, ఎండాకాలం కదా చట్నీ తొందరగా పాడవుతుందని వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి. మిక్సీ జార్లో పల్లీలు, ఫ్రై చేసిన మిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దోశ పెనం హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకొని ఒక గిన్నెలో నేను వీడియోలో చూపించినలాగా దోశ వేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రవ్వ దోశ కాలడానికి టైం పడుతుంది. మంచిగా వన్ సైడ్ కాల్చుకొని తీసుకోవాలి. అంతే, tasty రవ్వ దోశ రెడీ. మీకు నచ్చిందా? Do subscribe.